యుధిష్ఠిరుడు భీష్మపితామహుని, పితామహ, ఈ లోకంలో శుభకర్మ అయినా అశుభకర్మ అయినా అది మానవుని సుఖదుఖ రూపమైన ఫలాన్ని అనుభవింపచేస్తుంది. కానీ మానవుడు ఆ కర్మకు కర్త అవునా కాదా? ఈ విషయంలో నాకు సందేహం ఉంది. కనుక మీ నుండి నేను స్పష్టమైన సమాధానం వినాలనుకుంటున్నాను అని అడిగాడు. భీష్ముడు చెప్తున్నాడు, యుధిష్ఠిర, ఈ విషయంలో తెలిసిన వారు ఇంద్ర ప్రహ్లాద సంవాద రూపమైన ప్రాచీన కథను ఉదాహరిస్తూ ఉంటారు. ప్రహ్లాదునికి మనసులో ఏ విషయం పట్ల ఆసక్తి లేదు. అతని పాపం కడుగుకుపోయింది. జడత్వం గాని అహంకారం గాని అతనిలో మచ్చుకైనా లేవు. అతడు ధర్మ మర్యాదలను పాటిస్తూ శుద్ధ సత్వగుణంలో స్థిరంగా ఉన్నాడు. నిందాస్తుతులను సమానంగా భావిస్తాడు. మనసు మీద ఇంద్రియాల మీద అదుపు కలిగి ఉన్నాడు. ఏకాంత గృహంలో నివసిస్తున్నాడు. చరాచర ప్రాణుల ఉత్పత్తి వినాశాల జ్ఞానం అతనికి ఉంది. అప్రియం కలిగితే క్రోధించడు. అధిక ప్రియం కలిగితే హర్షమని అనుకోడు. మట్టిపెళ్ళ సువర్ణం రెండింటి యందు సమదృష్టి కలవాడు. ఆత్మ కళ్యాణకారి అయిన జ్ఞానయోగుల్లో స్థిరంగా నిలిచిన ధీరుడు. అతనికి పరమాత్మతత్వం యొక్క నిశ్చయ జ్ఞానం కలిగింది. ఇటువంటి సర్వజ్ఞుడు, సమదర్శి, జితేంద్రియుడు అయిన ప్రహ్లాదుడు ఏకాంతంగా కూర్చోవడం చూసి ఇంద్రుడు అతని బుద్ధిని తెలుసుకోవాలనే కోరికతో అతని వద్దకు వచ్చి, దైత్యరాజా, ఏ మనిషికైనా ఏ గుణాలు ఉంటే లోకంలో గౌరవం కలుగుతుందో అవన్నీ నీలో స్థిరంగా ఉండడం చూస్తున్నాను. నీకు ఆత్మతత్వజ్ఞానం ఉంది, అందుకే అడుగుతున్నాను, చెప్పు. నీ ఉద్దేశంలో శుభం కలిగించే సర్వోత్తమమైన సాధనమేది? నిన్ను తాళ్లతో కట్టేశారు, రాజ్యభ్రష్టుడివి అయ్యావు, శత్రువుల వశమయ్యావు, రాజ్యలక్ష్మి లేకుండా పోయింది. ఈ రకమైన శోచనీయ స్థితిలో ఉండి కూడా నీకు శోకం ఎందుకు కలగడం లేదు? ప్రహ్లాద, నీకు ఆపద కలగడం చూసి కూడా నీవు నిశ్చింతగా ఎలా ఉన్నావు? నీ ఈ స్థితి ఆత్మజ్ఞాన కారణంగా వచ్చిందా లేక ధైర్యం చేతనా అని అడిగాడు. ఇంద్రుడు ఇలా అడిగిన మీదట ఖచ్చితమైన సిద్ధాంతం ఉన్న ధర్మబుద్ధి అయిన ప్రహ్లాదుడు తన జ్ఞానాన్ని వివరిస్తూ మధురంగా ఇలా చెప్పాడు. ప్రాణుల యొక్క ప్రవృత్తి నివృత్తులను ఎరుగనివాడు అవివేకంతో మోహితుడవుతాడు. జ్ఞానికి ఎప్పుడూ మోహం కలగదు. అన్ని రకాల భావాభావాలు సహజంగానే వస్తూ పోతూ ఉంటాయి. వాటి గురించి మానవుడు ఎటువంటి ప్రయత్నము చేయనక్కర్లేదు. ప్రయత్నం లేనప్పుడు మానవుడు కర్త కానేరడు. అయినా అతనికి కర్తృత్వాభిమానం ఉంటుంది. శుభాశుభ కర్మలకు ఆత్మనే కర్తగా అంగీకరించేవానికి బుద్ధి యొక్క తత్వజ్ఞానం ఉండదు. ఆ కారణంగా వాడు దోషావృతుడు అని నేను భావిస్తాను. ఇంద్ర, మానవుడే కర్త అయితే అతడు తన మేలు కోరి ఏది చేసినా అదంతా అవశ్యం సిద్ధిస్తుంది. అతడు తన ప్రయత్నంలో ఎప్పుడూ ఓటమిని చవిచూడడు. కానీ ఇష్టకార్యం కోసం ప్రయత్నించే వారికి అనిష్టం ప్రాప్తించడమే మనం చూస్తున్నాం. ఇష్టప్రాప్తి వారికి కలగనే కలగడం లేదు.
కాబట్టి పురుష ప్రయత్నం అనేది ఎక్కడుంది? ఎంతో మందికి ఏ ప్రయత్నమూ లేకుండానే అనిష్ట ప్రాప్తి, ఇష్ట నివారణ జరగడం మనం చూస్తూనే ఉన్నాం. ఇది స్వభావం వలననే జరుగుతోంది. ఎంతో మంది సుందరులు, బుద్ధిమంతులు, కురూపులు, మూర్ఖుల నుండి ధనం కోసం ఆశపడడం కనిపిస్తోంది. శుభాశుభాలు, అన్ని రకాల గుణాలు స్వభావం యొక్క ప్రేరణతోనే ప్రాప్తిస్తూ ఉంటే ఎవరికైనా వాటి మీద అంత అభిమానం చూపవలసిన అవసరం ఏముంది? స్వభావం వల్లనే అన్నీ లభిస్తున్నాయని నా నిశ్చితాభిప్రాయం. ఆత్మనిష్టమైన నా బుద్ధి కూడా దీనికి విరుద్ధంగా ఆలోచించదు. ఇక్కడ దొరికే శుభాశుభ కర్మల ఫలితాలకు లోకులు కర్మనే కారణంగా అనుకుంటున్నారు. కనుక నేను కర్మ విషయమై పూర్తిగా వివరిస్తాను, విను. కర్మ పూర్తిగా స్వభావాన్నే సూచిస్తుంది. కార్యం తెలిసి ఉండి దానిని చేయించే ప్రకృతిని గురించి తెలియని వానికి అవివేకం కారణంగా మోహం కలుగుతోంది. ఈ సంగతి తెలిసిన వానికి మోహం కలగదు. అన్ని భావాలు స్వభావాన్ని బట్టి కలుగుతూ ఉంటాయి. ఈ సంగతి స్పష్టంగా తెలిసిన వానిని దర్పంగాని అభిమానంగాని ఏమీ చేర్చగలుగుతుంది? ఇంద్ర, ధర్మాన్ని గూర్చిన సంపూర్ణ విధిని, ప్రాణుల అనిత్యతత్వాన్ని నేను ఎరుగుదును. కాబట్టి అన్ని నశించిపోయేవే అని తెలుసుకుని దేనికోసమూ శోకించకూడదు. అహంకార మమకారాలను, కామనలను త్యజించి అన్ని రకాలుగా బంధరహితుడనై ఉన్నాను. ఆత్మనిష్టతో అసంగుడనై ప్రాణుల చావు పుట్టుకలను చూస్తున్నాను. మనసును, ఇంద్రియాలను స్వాధీనపరుచుకుని తృష్ణను, కోరికలను వదిలివేసిన వానికి, సదా అవ్యయుడనై ఆత్మ మీదనే దృష్టి నిలిపిన వానికి ఎప్పుడూ కష్టం కలగదు. ప్రకృతి పట్ల, అది చేసే కార్యాల పట్ల నా మనసులో రాగము లేదు, ద్వేషము లేదు. నేను ఎవరిని ద్వేష్యుడని, అత్యంత ఆత్మీయుడని అనుకోను. నాకు పైన స్వర్గలోకం, క్రింద పాతాళలోకం, మధ్య భూలోకం మీద కూడా ఎప్పుడూ ఆసక్తి లేదు. జ్ఞానం, విజ్ఞానం, జ్ఞేయం వీటి గురించి కూడా నేను ఎన్నడూ అభిలషించను అని ఇంద్రునికి చెప్పాడు. ఇంద్రుడు, ప్రహ్లాద, ఏ ఉపాయంతో నీకు ఇటువంటి బుద్ధి, ఈ రకమైన శాంతి కలిగిందో తెలుసుకోవాలని అడుగుతున్నాను, చెప్పు అని అడిగాడు. ప్రహ్లాదుడు, మనిషి సరళంగా జాగరూకుడై నిర్మల బుద్ధి, చిత్తస్థిరత్వం కలిగి పెద్దలను వృద్ధులను సేవిస్తే మహత్పదమును పొందగలుగుతాడు. ఈ గుణాలను అలవర్చుకుంటే సహజంగానే జ్ఞానం ప్రాప్తిస్తుంది, సహజంగానే శాంతి లభిస్తుంది. నీవు చూచిందంతా స్వభావంతోనే ప్రాప్తించింది అని చెప్పాడు. ప్రహ్లాదుడు చెప్పిన ఈ సమాధానం విని ఇంద్రుడు మిక్కిలి ఆశ్చర్యపడ్డాడు. అతడు చాలా సంతుష్టుడై అతని మాటలను కొనియాడాడు. అంతేకాదు, త్రిలోకాధిపతి అయిన ఇంద్రుడు దైత్యరాజును పూజించాడు కూడా. ఆపై అతని అనుమతిని తీసుకుని తన స్థానానికి స్వర్గానికి వెళ్ళాడు అని భీష్మపితామహుడు ధర్మరాజుకు చెప్పాడు.
భీష్ముడు చెప్తున్నాడు. యుధిష్ఠిర, ఈ విషయంలోనే ఇంకొక పురాణ గాథ కూడా ఉదాహరణగా చెప్తూ ఉంటారు. ఒకసారి ఇంద్రుడు నముచి అనే రాక్షసుని వద్దకు వెళ్లి, నముచి, నీవు పాశాలతో బంధింపబడ్డావు, రాజ్యభ్రష్టుడవైనావు, శత్రువుల వశమైపోయావు, రాజ్యలక్ష్మీహీనుడవైనావు. ఈ రీతిగా శోకించే సమయం వచ్చినా కూడా నీకు శోకం లేదు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం అని అన్నాడు. నముచి చెప్పాడు, ఇంద్ర, శోకించడం వలన శరీరానికి బాధ కలుగుతుంది, శత్రువులు సంతోషిస్తారు. అయినా ఎందుకు శోకించాలి? దుఃఖం దూరం కావడానికి కూడా శోకం సహకరించదు. కనుక అన్నీ నశించిపోయేవే అని గ్రహించి నేను దేనికి శోకించను. సంతాపం వలన రూపం, కాంతి, ఆయువు, ధర్మం అన్నీ నశించిపోతాయి. కాబట్టి తెలివైన వాడు వైమనస్య కారణంగా వచ్చిన దుఃఖం గురించిన చింతను వదిలివేయాలి. మనసులోనే తనకు శుభం కలిగే మార్గం గురించి ఆలోచించాలి. మనిషి తన మనసును శుభకార్యంలోనే లగ్నం చేసినప్పుడు అతని ప్రయోజనం పూర్తిగా సిద్ధిస్తుందనడంలో సందేహం ఏమీ లేదు. ఈ జగత్తును శాసించేవాడు ఒక్కడే, వేరొకడు లేడు. అతడు గర్భస్థ శిశువును కూడా శాసిస్తాడు. అతడు ప్రేరేపించినట్లుగానే నేను నడుచుకుంటున్నాను. మనిషికి ఏ వస్తువు ఎలా ప్రాప్తించాలని ఉందో అలాగే ప్రాప్తిస్తుంది. ఏ వస్తువుకి ఎలా జరగాలని ఉందో అది అలాగే జరుగుతుంది. విధాత ఎవరెవరిని ఏ ఏ గర్భాలలో పడవేస్తాడో వారు అక్కడే ఉండవలసి ఉంటుంది. వారు తమ ఇచ్ఛానుసారంగా ఎక్కడా ఉండలేరు. తనకు కలిగిన అవస్థ అలాగే జరగవలసి ఉంది. ఈ రకమైన భావం పెట్టుకుని ఆ అవస్థ సహర్షంగా స్వీకరించాలి. అతనికి మోహం ఎన్నటికీ కలుగదు. వంతుల వారీగా అందరికీ బాధలు వస్తాయి. అందుకు ఎవరినీ దూషించకూడదు. మనిషి వర్తమాన పరిస్థితిని ద్వేషించి దానికి తన్నే కర్తగా భావిస్తాడు. ఋషులు, దేవతలు, గొప్ప గొప్ప అసురులు, వైదిక జ్ఞాన నిరతులు, వనవాసులైన మునులు, వీరిలో ఎవరికీ కూడా ఆపదలు రావు. కానీ సత్సత్తుల జ్ఞానం కలవారు మోహంలో పడరు. విద్వాంసులు ఎప్పుడూ కోపించరు. ఏ విషయంలోనూ ఆసక్తులు కారు. దుఃఖం కలిగినప్పుడు విచారించరు. సుఖం లభించినప్పుడు ఆనందంతో పొంగిపోరు. ఆర్థికమైన క్లిష్ట పరిస్థితుల్లోనూ ఇబ్బందులలోనూ కూడా శోకగ్రస్తులు కారు. హిమాలయం వలె వారు స్వభావరీత్యానే అచంచలులు. ఉత్తమమైన అర్ధసిద్ధి యొక్క మోహంలో పడనివాడు, ఆపదలు వచ్చిన ధైర్యాన్ని కోల్పోనివాడు, సుఖదుఖాలు రెండింటి నడుమ ఉండే స్థితిని సమాన భావంతో స్వీకరించేవాడు శ్రేష్ఠుడు అనిపించుకుంటాడు. ధర్మతత్వాన్ని తెలుసుకుని తదనుగుణంగా నడుచుకునేవాడు ఉత్తముడు. లభించని వస్తువు మంత్రం, బలం, పరాక్రమం, బుద్ధి, పురుష ప్రయత్నం, శీలం, సదాచారం, ధన సంపత్తి దేనిచేత కూడా లభించదు. మరి దానికోసం శోకించడం ఎందుకు? జీవుని ప్రారబ్ధంలో ఎంత సుఖం ఎంత దుఃఖం అనుభవించాలని నిశ్చయమైందో అంతే అతడు పొందుతాడు.
ఎక్కడికి వెళ్లే ప్రారబ్ధం ఉందో అక్కడికే వెళ్తాడు. ఏది పొందాలని ఉందో దానినే పొందుతాడు. ఇది తెలిస్తే ఎవడు మోహితుడు కాడు. అన్ని రకాల దుఃఖాలలోనూ నిశ్చింతగా ఉంటాడు. అతడే సర్వశ్రేష్ఠుడు అని నముచి ఇంద్రునికి చెప్పాడని భీష్మపితామహుడు ధర్మరాజుకు చెప్పాడు.